హాయ్ వ్యూవర్స్, అందరికి నమస్కారం. రైతన్నలకైతే చాలా రోజుల నుండి అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పింది. రైతన్నలు అయితే చాలామంది భ్రమలో ఉన్నారు, అసలుకి రుణమాఫీ అవుతుందా కాదా, ఇంకేమన్నా బ్యాంకు ప్రాబ్లమ్సా లేకపోతే ఇంకేమన్నా అయిందా అని ప్రతి ఒక్కరు రైతన్నలు అయితే ఎదురు చూస్తున్నారు. కానీ ఇప్పటికీ చాలా రోజుల నుండి గత ఆరు నెలల క్రితం నుండి అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయినటువంటి సీఎం revanth reddy గారు అయితే కీలకమైనటువంటి ప్రకటన అయితే చేయడం జరిగింది. తెలంగాణలో ఉన్నటువంటి రైతు సోదరులందరికీ ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీని అయితే చేస్తామని నిన్న మీటింగ్లో అయితే చెప్పడం జరిగింది. కావున ఇరవై వేల కోట్ల రూపాయలను అయితే ఈరోజు ఇరవై వేల మందికి అయితే డబ్బుల్ని కొన్ని పదివేల కోట్ల రూపాయలను అయితే ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్లో అయితే జమ చేయడం జరిగింది. మీరు మీ దగ్గర ఉన్నటువంటి హెల్ప్ సైన్స్ సెంటర్ కానీ బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి ఒకవేళ మీ మొబైల్ సెన్ ఫోన్ చూసుకుంటే మీకు అయితే తెలుస్తుంది. రైతు బన్ రైతు రుణమాఫీ గురించి అయితే మనకు రైతు ఎంత కట్ అవుట్ అయింది, ఎంత ఇంట్రెస్ట్ పడ్డది, ప్రతిదీ మనకు అవి మనకైతే తెలుస్తుంది అనమాట. మరియు మనం ఇంకా క్లారిటీగా రావాలంటే బ్యాంక్ అకౌంట్ బ్యాంకు వెళ్తే చాలా ఇన్ఫర్మేషన్గా చెప్పే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ విధంగా చూస్తే రైతులందరికీ అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. రుణమాఫీ అయితే పదివేల కోట్ల రూపాయలను అయితే రైతన్నలకైతే బ్యాంక్ అకౌంట్ అయితే జమ చేయడం జరిగింది. Thanks for watching this video. Jai Hind.